అందరం ఉండగానే కనిపిస్తున్నారు.
నేను అందుకే అలా ఐదారు మందికి రమ్మన్నా.
మళ్ళీ ఉండని రాదల్లా, మూడే తీసుకుంటాం, మూడు లేదా నాలుగు మందిని తీసుకుంటాం.
సార్ నమస్కారం సార్, నా పేరు కె శివరాం. నేను నారాయణఖేడ్ మండల రూరల్ మండల శాఖ పిఆర్టీ ప్రెసిడెంట్ని. నేను కోరేది ఏమన్నా సార్ అంటే 7 సెప్టెంబర్ 2025 నాడు నారాయణఖేడ్ మండలంలో మా ఫంక్షన్ హాల్లో మన రాష్ట్ర పిఆర్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ గుండు లక్ష్మణ్ సార్ గారి పదవీ విరమణ అభినందన కార్యక్రమం ఉంది. కావున ప్రతి ఉపాధ్యాయుడు అందరూ కూడా సకాలంలో వచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఎందుకంటే మన రాష్ట్ర అధ్యక్షులు మన ప్రాంత ఉపాధ్యాయులకు ఎలాంటి సమస్యలు ఉన్నా తక్షణమే స్పందిస్తూ ఆ సమస్యలను పరిష్కరిస్తూ అందరి మన్ననలను పొందాడు. అలాంటి వ్యక్తికి మనం ఘనమైన సన్మానం చేయాలి. మరియు సార్ గారు మన సంఘంకే కాకుండా అన్ని సంఘాలకు కూడా ఏ సంఘ ఉపాధ్యాయుడన్న భేదం లేకుండా ఉపాధ్యాయుడైతే చాలు, వాళ్ళను సమస్య ఏదున్నా నేనున్నానంటూ ముందొచ్చి నిలబడే వ్యక్తి. అలాంటి వ్యక్తికి మనం ఘనమైన సన్మానం చేయాలి. కావున అందరు ఉపాధ్యాయులు మరియు లక్ష్మణ్ సార్ అభిమానులు, వారి లక్ష్మణ్ సార్ గారి మిత్రులు మరియు వారి బంధువర్గం అందరూ కూడా విచ్చేసి సార్ గారికి ఘనమైన సన్మాన కార్యక్రమంలో మీ వంతు పాత్ర వహించి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఆయనకు ఘనమైన సన్మానం చేయాలని మనసారా కోరుకుంటున్నాను. జై పిఆర్టీ, జై జై పిఆర్టీ.
నా పేరు ఎక్కం పాండురంగారెడ్డి, పిఆర్టీయూటీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు. మన తెలంగాణ రాష్ట్ర పిఆర్టీయూటీఎస్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ గుండు లక్ష్మణ్ గారు గత నెల 31న పదవీ విరమణ చేయనైనది. ఆయన గారు ప్రాథమిక కార్యకర్త నుంచి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి నుంచి మారుమూల ప్రాంతమైన నారాయణఖేడ్ తాలూకాలోని బీపేట గ్రామంలో జన్మించి పిఆర్టీయూటీఎస్ రాష్ట్ర అధ్యక్షుని స్థాయికి ఎదగడం చాలా సంతోషకరం. అలాంటి మహనీయుని పదవీ విరమణ కార్యక్రమానికి గౌరవ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పింగిలి శ్రీపాల్ రెడ్డి గారు, అలాగే ప్రధాన కార్యదర్శి పులగం దామోదర్ రెడ్డి గారు, బట్టాపురం మోహన్ రెడ్డి గారు, మిగతా అందరూ 33 జిల్లాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మరియు పిఆర్టీయూటీఎస్ అభిమానులు, వీళ్ళందరూ కూడా నారాయణఖేడ్లో 7వ డేట్ నాడు ఆదివారం నాడు జరిగే పదవీ విరమణ కార్యక్రమానికి వస్తున్నారు. కాబట్టి మన పిఆర్టీయు అభిమానులు, కార్యకర్తలు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున విచ్చేసి ఈ యొక్క లక్ష్మణ్ సార్ గారి పదవీ విరమణ కార్యక్రమము విజయవంతం చేయాలని చెప్పేసి అందరితో సవినయంగా కోరుకుంటున్నాను. ధన్యవాదం.
జై పిఆర్టీ.
జై పిఆర్టీయు, జై జై పిఆర్టీయు.
జై పిఆర్టీయు.
నమస్కారం, నా పేరు కె శివరాం. నమస్కారం, నా పేరు కె శివరాం. నేను నారాయణఖేడ్ రూరల్ మండల్ శాఖ అధ్యక్షుని. మనము రేపు అనగా ఆదివారం 7/9/2025 నాడు మన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ గుండు లక్ష్మణ్ సార్ గారి పదవి విరమణ అభినందన కార్యక్రమం నారాయణఖేడ్ మండలంలోని మా ఫంక్షన్ హాల్లో నిర్వహించడం జరుగుతుంది. కావున అందరూ ఉపాధ్యాయులు మరియు వారి మిత్రులు, వారి బంధువులు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఎందుకంటే సార్ గారు మన నారాయణఖేడ్ ప్రాంత ఉపాధ్యాయులకు ఎన్నో సేవలు చేశారు. వారి సేవలకు అతీతంగా మనం అందరం వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకేనా సార్? అందరికీ నమస్కారములు. నా పేరు భీమరావు పట్లోళ్ళ. నేను నారాయణఖేడ్ పట్టణ అర్బన్ అధ్యక్షుణ్ణి. రేపు ఆదివారం 7వ తారీఖు నాడు మెజారిటీ ఉపాధ్యాయుల సంఘమైనటువంటి Progressive Recognised Teachers Union Telangana అధ్యక్షులు శ్రీ గౌరవనీయులు గుండు లక్ష్మణ్ సార్ గారు పదవీ విరమణ సందర్భంగా అభినందన సభ పెట్టడం జరిగింది. అట్టి సభలో ఆయనకు ఎంత గౌరవించినా తక్కువే మా ప్రాంతం వాడు. ఎందుకంటే పార్టీ సంఘాలకు అతీతంగా ఆయన ఆరోగ్యాన్ని కూడా వదిలి ఈ ప్రాంత ఉపాధ్యాయుల కోసం ఎనలేని సేవ చేశాడు. దానికి తోడు ఈ ప్రాంత ఉపాధ్యాయులంటే ఆయనకు చాలా ఇష్టం. రెండవది అంటే గతంలో ఒక 20-30 సంవత్సరాల నుంచి ఈ ప్రాంత ఉపాధ్యాయుల కోసం కష్టపడి సేవలు అందించడం జరిగింది. ఆయన అభిమానులు, రిటైర్మెంట్ ఉపాధ్యాయులు, ఆయన బంధువర్గీయులు, 33 జిల్లాల పిఆర్టీ కార్యకర్తలు పాల్గొని ఆయన యొక్క అభినందన సభను విజయవంతం చేయాలని మనసారా కోరుకుంటున్నాను. ముఖ్యంగా నారాయణఖేడ్ ప్రాంత ఉపాధ్యాయులు అశేషంగా తరలివచ్చి ఆయనను గౌరవిద్దామని మీ అందరి తరపున నేను కోరుకుంటున్నాను. Thank you. జై PRT.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.